D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి గడియారం స్తంభం సెంటర్లో అంగన్వాడీల సమ్మెని ప్రభుత్వం చర్చలు జరిపి వేతనాలు పెంచి పరిష్కరించాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు వెల్లంపల్లి ఆంజనేయులు అన్నారు.
ముప్పై ఒక రోజులు సమ్మెలో భాగంగా ఈరోజు కల్వకుంట్ల బాలమ్మ అధ్యక్షతన జరిగింది. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ అంగన్వాడీలకు ఈరోజు సంజాయిషీ నోటీసులు పంపిస్తుందని, ఎస్మా చట్టం ప్రయోగించామని, అర్ధరాత్రి పది గంటల వరకు దర్శి సిడిపిఓ ఆఫీసులో ఉండి బెదిరింపులు చేస్తూ అంగన్వాడీ భర్తలు అధికార పార్టీ నాయకుల ద్వారా ఇలా అధికారులు బెదిరించడం ప్రభుత్వ దివాలా కోరుతనానికి నిదర్శనమని విమర్శించారు. దర్శి సిడిపిఓ ఆఫీస్ వద్ద సమ్మె శిబిరం వద్ద సభ జరిపి పట్టణం ప్రధాన రహదారిలో అంగన్వాడీలో ఆయాల ప్రదర్శన జరిపి గడియార స్తంభం సెంటర్లో రాస్తారోకో జరపగా ట్రాఫిక్ నిలిచిపోయింది. సమ్మెని వేతనాలు పెంచే వరకు కొనసాగుతుందని, ప్రభుత్వ నోటీసులకు భయపడలేదని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షురాలు నాయకులు తిరుపతమ్మ, ప్రశాంతి, నాగమణి, సుజాత, రంగమ్మ, ఫాతిమా, వెంకటరమణ, విశ్వవాణి, సుబ్బమ్మ, లక్ష్మీదేవి, రైతు సిఐటియు నాయకులు ఏడుకొండలు, వెంకటేశ్వరరావు, తాండవ రంగారావు పాల్గొన్నారు.
పిలవాలి అంగన్వాడీల చర్చలకు, పిలవాలి అంగన్వాడీల చర్చలకు. Down down C M, down down C M, down down C M, down down C M, down down C M. కనీస వేతనం, కనీస వేతనం.
దర్శి పట్టణ ప్రజానీకానికి అందరికీ సిఐటియు అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ తరఫున ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. గత ముప్పై ఒక్క రోజుల నుంచి అంగన్వాడీ కార్యకర్తలు సమ్మె చేస్తా ఉన్నారు. సమ్మెకు కనీసమైన వేతనం ఇవ్వాలని చెప్పేసి పోరాడుతూ ఉంటే ప్రభుత్వం ఏమీ పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తా ఉంది. ఎస్మా చట్టాన్ని అమ్మా ఆగండి. ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని వచ్చింది. ఎస్మా చట్టం అనేది పాలకి, నీళ్ళకి, రవాణాకి, హాస్పిటల్కి మాత్రమే ఉపయోగించాలి.
కానీ ప్రభుత్వం కావాలని కుట్రపూరితంగానే సమ్మెని అణిచివేయాలని మాత్రమే ఎస్మా చట్టాన్ని తీసుకురావడం అన్ని మేము సిఐటియుగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్గా వ్యతిరేకిస్తా ఉన్నాము. ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి వేతనాలు పెంచే విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అట్లాగే ప్రభుత్వం దిగివచ్చి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్తో చర్చలు జరిపి వేతనాలు పెంచి ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అట్లా పరిష్కరించకపోతే రాష్ట్ర బంద్ చేస్తామని చెప్పేసి రాష్ట్రంలో ప్రజా సంఘాలని, ఉద్యోగ కార్మిక సంఘాలు మొత్తం కలిపేసేసి రాష్ట్ర బంద్ చేస్తామని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఈ రోజున దర్శి పట్టణంలో ఈ ఆందోళన మేము చేస్తా ఉన్నాము. ప్రభుత్వం ఎప్పటికైనా తల వంచి అంగన్వాడీ సమస్యల్ని పరిష్కరించే విధంగా, వేతనాల్ని పెంచే విధంగా వాళ్ళతో చర్చలు జరిపి ముగించాలని చెప్పేసి సిఐటియుగా అంగన్వాడీ వర్కర్స్గా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.